ఏదనుకుంటున్నాను అన్నంటే ఫేమస్ బాపట్ల హీరో.
ఒరే ఆపరా, నేను బాగాలేదు.
ఏ రావాయ్, నువ్వు బాగుంటే రే రారా రే, దండు పెట్టదురా. చేసిన పాపం ఊరికే పోయిద్దంట్రా రే.
నేనేం చేశాను రా బాబు?
చేసినందు నువ్వే కదా నాకు.
అట్టాగా.
నా బండి వేసుకెళ్ళి మాట్లాడు నా
ఏయ్.
నా పాప ఊరికే పోదరా నీకు.
బాటిల్ పెట్టి నెత్తి మీద వేస్తాం మళ్ళీ ఏమంటున్నావు?
శాపంరా.
ఏమయ్యా?
నాకు ఒక భయం పట్టుకుందండి. నా బైక్ వేసుకెళ్ళినాడు అప్పుడప్పుడు హ్యాండ్ లెగ్ ఎత్తా ఉంటాడు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వెనక్కున్నాను, ఆగండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, welcome to మన ఛానల్. ఈరోజు పొద్దున్న ఎనిమిది గంటలకల్లా చూశారు కదా, కాకుమాను అనే ఊరు వచ్చాను అనమాట. ఇక్కడ బామ్మని దింపేలేదానికి వచ్చా కారులో. యాక్చువల్లీ కారు మా మాస్టర్ గారిదండి. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుందో లేదో, ఆగస్టు ఫిఫ్టీన్త్కి నేను మాట్లాడినప్పుడు కూడా సార్ చనిపోయారు కదా మా మాస్టర్, దాని గురించి మాట్లాడాను. అయితే నిన్న ఒకటో తారీఖు సంవత్సరీకం జరిగింది. అంటే కొంచెం ముందే వచ్చిందంటే యాక్చువల్లీ ట్వెల్త్కి సార్ చనిపోయిన రోజు అయితే కొంచెం ముందుగానే నక్షత్రాల ప్రకారం అయితే ముందుగానే వచ్చిందంట. నిన్నైతే మొదటి సంవత్సరీకం చేశారు. ఇంకా మాస్టర్ వాళ్ళ అమ్మగారిని దింపేదానికి వచ్చానమాట పొద్దున్నే. ఇప్పుడు ఈరోజు ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు దింపాను కదా, ఆల్రెడీ రైల్వే స్టేషన్లో అన్న వాళ్ళని దింపాను నెల్లూరు నుంచి. అదే మాస్టర్ గారు వాళ్ళ అల్లుళ్ళని దింపాను అనమాట. వాళ్ళు నెల్లూరు వెళ్ళిపోయారు ట్రైన్కి. ఇంకా అక్కోళ్ళు ఉన్నారు ఇంటి దగ్గరే. అక్కోళ్ళని మధ్యాహ్నం రెండు రెండున్నర అవుద్దులేండి తీసుకెళ్ళి నెల్లూరులో వదిలిపెట్టి కారు అక్కడ పెట్టేసి నేను ట్రైన్కి రావాలన్నమాట. అది కార్యక్రమం అయితే. కానీ మనం వచ్చేవరకు నైట్ అయ్యిద్ది. బైక్ ఇంటికాడ ఉంటే మనం రావడానికి ఇబ్బంది అయ్యిద్ది కాబట్టి మా తమ్ముడు ఉన్నాడు కదా సురేంద్ర, వాడికి ఫోన్ చేస్తే అన్న ఆఫీస్లో నాకు కుదరదన్నా అని చెప్పి అన్నాడు. ఇంకా మా ఫ్రెండ్ ఉన్నాడు కదండి, మాదే మా పెళ్ళి పెద్దగాడు, వాడికి ఫోన్ చేసా. వాడిది నల్లమోతు వారిపాలెమే, బాపట్లకి కర్లపాలెంకి మధ్యలో ఉంటుంది ఊరు. ఇంకా వాడైతే నీళ్ళపాత పెడుతున్నాడండి. ఇదిరా పరిస్థితి, కొంచెం బైక్ తీసుకెళ్ళేసేసి నువ్వు బాపట్ల సురేంద్ర వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాలి అని చెప్పి అన్న. సరేరా నాది ఒక అరగంటలో అయిపోయిద్ది, నీళ్ళ పోతారా అన్నాడు. ఖచ్చితంగా నేనైతే కాకుమాను సిటీలో ఉన్నాను, అదే సెంటర్లో ఉన్నాను. ఇక్కడ నుంచి నాకు వెళ్ళే వరకు టైం సరిపోయిద్ది. వాడిని తీసుకెళ్ళి ఈ కారు గణపురంలో మాస్టర్ గారు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి, ఆల్రెడీ నా బైక్ అక్కడ ఉంది, ఆ బైక్ తీసుకెళ్ళి నన్ను ఇంటికాడ వదిలిపెట్టేసి వాడైతే ఒక ముద్ద భోజనం చేసి బయలుదేరతాడు. బైక్ తీసుకుని సురేంద్ర వాళ్ళ ఇంటి దగ్గర పెడతాడు బాపట్లలో. ఇక నా నైట్ వచ్చినప్పుడు సురేంద్రకు ఫోన్ చేస్తే సురేంద్ర బైక్ వేసుకుని రైల్వే స్టేషన్కి రావడం, నేను మళ్ళీ వాడిని ఇంటి దగ్గర దింపేసి బైక్ వేసుకుని ఇంటికి వస్తానమాట. ఇది తక్షణ కర్తవ్యం ఈరోజు జరిగేది.
అదండి విషయం. ఇక్కడ ఇది చూశారు కదండి, ఇక్కడ ఒక చపటా ఉండేది. అది గుంట పడిపోయి ఇక్కడ డ్రైవింగ్ అనేది, అదే ప్రయాణం అనేది చాలా లేట్ అయిపోయేది. చాలా సంవత్సరాల తర్వాత దీన్ని అయితే పోసారు. చపటా లేకోకుండా మొత్తం పూర్తి చేసి రోడ్లా చేశారనమాట. ఎందుకంటే మనం ఆటో వేసుకుని వచ్చేవాడిని కదండి ఒక రెండు సంవత్సరాల క్రితం పనికి. ఈ రూట్లోనే ప్రతిరోజు నైటు పొద్దున్నే తిరిగేవాడిని తెల్లారుజామున. చాలా ఇబ్బంది అయిపోయేది. ఇక్కడ పోసారు, బాగుంది. ఇది జమ్ములపాలెం అండి, చెరువు జమ్ములపాలెం. యాక్చువల్ దీన్ని ఆరో మైల్ అంటారు. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తే అది అక్కడ కొంచెం ముందు పల్లె ఉంటుంది. అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు, ఇంటర్ క్లాస్మేట్. వాడికైతే కాల్ చేసా, ఎటు వెళ్తున్నాం కదా అని చెప్పి. వాడు కూడా కార్ డ్రైవింగ్కే వెళ్తున్నాడులేండి. కానిస్టేబుల్ రాసాడు మొన్న, మిస్ అయిందంట కొన్ని మార్కులతో. అసలు కలుద్దామని చెప్పి ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాడు. వాడు మహేష్ బాబు పిచ్చాడండి <laughs> నాకులాగా. నేను ఫోన్ చేసిన మరుక్షణమే, ఏరా తొమ్మిదో తారీఖు సినిమా రిలీజ్ ఉంది కదా, అతడు ఎటు వెళ్తున్నారు ఇది అంటున్నాడు. సరేరా మీ ఊరే వస్తున్నాను రా, రోడ్డు మీద మాట్లాడదాం అంటే సరే వస్తున్నాను రా అని చెప్పాను అనమాట. అక్కడికి వెళ్ళి వాడిని కలిసి రోడ్డు మీద అక్కడ నుంచి వెళ్ళిపోదామండి. విషయం నీకు మీకు చూపిస్తా. అసలుకి ఆగండి ఆగండి, ఎంత పిచ్చి అంటే అండి, మేము ఇంటర్లోకి వెళ్ళిన తర్వాత దూకుడు సినిమా వచ్చింది. అందులో గురువారం మార్చి ఒకటి సినిమాలో ఎర్ర ఎరుపును వైట్ చెక్స్ వేసుకుంటాడు మహేష్ బాబు. ఆ షర్ట్ వేసుకొచ్చాడు వాడు. ఆ పనిమాల సినిమా చూసి షర్ట్ కొని వేసుకొచ్చి, అరే మా మా నీకైతే బాగుండిదిరా, నీకైతే బాగుండిదిరా, నువ్వు వేసుకు వేసుకొని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి నా షర్ట్ వాడేసుకుని వాడి షర్ట్ నాకు ఇచ్చాడు అనమాట. అది భలే అనిపించింది అప్పుడు. అప్పటి నుంచి టచ్లోనే ఉన్నాడు. ఇంటర్ అయిపోయి ఇంచుమించుగా మనకి రెండు వేల పదకొండు అంటే అబ్బో పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. అదనమాట సంగతి. దగ్గరకు వచ్చాను, కలిసి అయితే వెళ్దాం అండి. కట్అవుట్ అయిపోద్దాం అనుకుంటున్నానంట, ఇరవై అడుగులు హైట్ది. దాని గురించి మాట్లాడుతున్నారు. సరే రారా వస్తున్నా మాట్లాడదామని చెప్పి అన్నాను. చాలా తర్వాత మళ్ళీ చూడబోతున్నా అండి. రారా ఏ రా
ఒరే ఆపరా, నేను బాగాలేదు.
ఏ రావాయ్, నువ్వు బాగుంటే రే రారా రే, దండు పెట్టదురా. ఏం కాదురా, ఏం కాదు రాజా, ఓరు నీ గురించి చెప్పాను రారా నాయనా. అరే నేను బాగాలేదు అంటున్నాడు. ఆగరా రే రే.
ఒరే ఒరే వద్దులే ఒరే.
సరే వెళ్తున్నా మరి. మొహాన్ని చూపించరా బాబు. ఇదండి. సరే మరి మహేష్ బాబు పిచ్చోళ్ళు అని చెప్పా కదా, కుర్రోళ్ళందరూ జూలు పెంచుతున్నారంట మహేష్ బాబు లాగా.
ఎందుకంటే రాజమౌళి గారి సినిమాలో మహేష్ బాబు అన్న జూలు పెంచుతా ఉంటాడు కదా, అట్లా జూలు పెంచుతున్నారంట. ఒరే ఇంకా రాజమౌళి గారు రెండు సంవత్సరాలు అంటున్నాడు, అప్పుడు దాకా పెంచలేరా, కత్తిర వేయించుకుంటా అంటున్నారు. అంత పిచ్చి అనమాట మహేష్ బాబు అంటే. అండ్ సంగతి చాలా తర్వాత వాడి మాట్లాడాను వాడితో. వాడు కూడా కారు ఆల్టింగ్కి వెళ్తాడని చెప్పా కదా, నాతో మాట్లాడేటప్పుడు ఆల్టింగ్ వచ్చింది. ఇక నేను కూడా వెళ్ళాలేరా అని చెప్తే నేను బయలుదేరుతున్నా. మా వాడేమో ఫోన్ చేస్తున్నాడు, ఎలిషా గాడు ఎడదాకా వచ్చావని. అదండి విషయం. తొమ్మిది అయిందండి గడియార స్తంభంలో టైము. పక్కనేనండి మనోడిది. ఇదిగోండి ఊరి పేరు నల్లమోతువారిపాలెం. ఒక అర కిలోమీటర్ ఉంటుంది ఆమె లోపలికి. రారా నాయనా, నీతో పెద్ద పని ఉంది నాకు ఇప్పుడు. రారా పెళ్ళి కొడక, రారా పెళ్ళి కొడక. వందనాలండి సార్.
అబ్బా!
సార్ వందనములు.
ఓహో! ఇదొకటుందా? అటు
ఈ ఆడవాళ్ళకి పొద్దున్నే సాయంత్రం రేత్రి ఏం లేదండి, ఇంట్లో సరుకులు చెప్తానే ఉంటారు. అన్నా నాలుగు సరుకులు ఉండే కట్టండి అన్నా, బాగున్నారా? నూనె ప్యాకెట్ ఒక కిలో,
దీని శనం బయట
సన్ఫ్లవర్ ఇవ్వండి. ఇంకేం చెప్పింది, ఇడ్లీ రవ్వ ఒక కిలో. అన్న ఇది కొంచెం బిల్లు అన్న, వెళ్తా అర్జెంటు.
అయ్యి సరే ఎక్కిస్తా.
అన్న ఫ్రీడమ్ లే అన్న, ఫ్రీడమ్ లీటర్ ఒకటి
నేను ఇది చూడు, ఫ్రీడమ్ బయట, ఇడ్లీ రవ్వ బయట, మిల్ మేకర్ పావు, కొబ్బరి నూనె డబ్బా వంద, సర్ఫెక్సెల్ అరకిలో, ఐదు వస్తువులు కవర్లో వేసి ఇచ్చే మూడు నలభై ఏడు.
సార్. అంతేనా? రండి సంగతే. ఈ ఐదు వస్తువుల కోసం ఝాన్సీ ఫోన్ల మీద ఫోన్లు చేసేసినది. అరే ఇక పట్టుకోరా, తెచ్చావు తె ఇట్లా తెచ్చావంటారు ఎప్పుడన్నా సరుకులు పెళ్ళైన కాడ నుంచి తీసుకురాలా?
అది మా మీద నేనెప్పుడు తీసుకురాలేదన్న. ఆహా!
నిజం చెప్పు.
ఆహా!
నిజంగా తేలేదంటారు సరుకులు అట్లా?
మేమిద్దరం వచ్చి ఎప్పుడైనా చక్కగా ఈవినింగ్ నేను నేనెప్పుడొచ్చినా ఈవినింగే చేసుకొని
అట్ట మేము తీసుకెళ్తాంలే. ఏదన్నా ఎప్పుడన్నా అత్యవసర పరిస్థితిలో ఇది ఇది తీసుకురా అది తీసుకురా అని చెప్పి అన్నదా అమ్మాయి?
అంటే మాక్సిమం ఆ ఛాన్స్ ఇవ్వను.
అరే ఏదో ఒకటి చేసుకో.
అంటే మొత్తం తీసుకెళ్ళిపోయేవాడిని ఒకేసారి ఒక నెలకి, రెండు నెలలకి కావాల్సినట్టు.
ఓకే మంచిదయ్యా.
ఇక అట్టనమాట.
టిఫిన్ చేద్దామా? ఇంటికి రాను, నా చేపల కూర వండింది.
సరే పా ఇంటికెళ్దాం ఎందుకు ఇంకడికి.
టిఫిన్ వద్దా?
ఇంకెందుకు
రెండు ఇడ్లీ తిని వెళ్దామా?
ఇంటికాడ ఎక్కువగా ఉందా? తక్కువగా ఉందా? చెప్పు.
ఏ ఇంటికాడ సఫిషియెంట్గానే ఉంది, నో ప్రాబ్లం.
మరి ఇంకేమి?
ఈ లోపు వెళ్ళి అంతా తిరిగి అదే గణపురం వెళ్ళి ఆ నుంచి ఇలా టైం పట్టింది రెండు ఇడ్లీ తిందాం.
సరే పద అట్టయితే అదే పని చేద్దాం.
ఇడ్లీ తిందామా?
హ్మ్.
గంట నుంచి ఇలా ముచ్చటలు లేకట్లేదండి.
వేడి వేడి ఏ వన్.
మీ ముచ్చట్లు ఆపి బో పెడతారు ఒక ముద్ద.
లేదు.
ఆపండ్రా, గంట నుంచి చూస్తున్నారు రా, ఆపండ్రా, అన్నం పెట్టండి రా. రే
నువ్వు అటు పోయి ముచ్చట్లు పెట్టుకొని మమ్మల్ని
ఆ,
ఫోన్ మాట్లాడుతున్నాను అబ్బాయి.
అంటావేమరా? అది ఎంతసేపు
నువ్వు ఫోన్ మాట్లాడుతున్నా, మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.
ఏం ఛాన్స్, ఏం సంగతులు?
మరి మమ్మల్ని ఇద్దరిని వదిలేసి ఆడకపోయి.
ఆ,
ఏం కూరండా? రా రా రా, కడుపు కాలిపోతుందిరా.
ఏం చేయాలి అని ఎలా చేయగలుగుతావు?
మా మాలా కావాలం తల్లే రావాలి. ఏంది ఇది వంకాయ? హే, నువ్వు చెప్పింది పచ్చి చేపల కూర కదా,
కాదు,
నువ్వు చేపల కూర అన్నావు కదా ఝాన్సీ.
ఏం చేపల కూర అన్నానే?
నువ్వు ఏ చేప చెప్పలేదు కదా నాకు, చేపల కూర అన్నావు.
నీవు ఎంతో పొరపాటు నేను చెప్పిన వీడియో కూడా చేసుకుంటే పచ్చి చేపలు అన్నారంట.
ఓరే నాయనా, ఎంత మోసం రా ఇది. నేను ఆడికి పచ్చి చేపల కూర అని చెప్పి తీసుకొచ్చా.
అయ్యో ఏమైంది అన్నీ ఈసారి అనుకున్నావులే.
అరే సారీ రా,
నువ్వు ఎంతో పొరపాటే.
ఇళ్ళంపటి వస్తారు కదా తీసుకుంటావు కదా అయ్యి అనుకున్నా నేను.
రాలా రాలా చూసి అటు కూడా వస్తాడేమోనని.
మంచిదమ్మా. చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, కూర్చుంటే తెల్లారిపోవాలి ఈడు అన్నం తినేవారికి. మేమిద్దరం అన్నం వేసుకుని ఝాన్సీ నేను తినేసి చేతులు కడుక్కుని ఫ్యాన్ కొత్తగా తెచ్చిన ఫ్యాన్ కింద పడుకుంటే ఈడు మాతో పాటు అన్నం వేసుకుని తింటున్నాడు. ఇంకెట్లేదన్నా పావుగంట పట్టేటట్టు ఉందిడా.
అంటే కొంచెం కూర వేసుకో.
ఎట్రా ఇది? How is it possible man? ఎందుకు నేచరా?
నేచర్.
ఓ రాయరా, ఫస్ట్ పెట్టుకున్న ముద్ద అరిగిపోయింది అనుకుంటా లాస్ట్ ముద్ద పెట్టుకునే వారికి.
ఆ? నువ్వు మింగేస్తున్నావు, అన్నయ్య నిదానంగా దాన్ని నవిలి నవిలి మింగుతున్నాడు. ఏనయ్యా
అది మంచిదే కానండి, కొన్ని కొన్ని పరిస్థితులు ఏంటంటే మనం అట్లా తిని అట్లా వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఎక్కువ వస్తాయి అనమాట.
అంతే మరి. ఏయ్, చెప్పాను కదా నేచర్, నేచర్ని బట్టి మనం ఫాలో అయిపోవాలి.
అట్లాంటప్పుడు దాన్ని తిన్నా ఎదురా
ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అట్టానే తింటాం.
ఒరే ఆహా, సిచ్యువేషన్ తగ్గట్టుగానా?
అంతే మరి.
ఏమో అట్లాంటి ఫ్లక్చుయేషన్స్ మన లైఫ్లో రావమ్మా.
నేచర్ డిమాండ్ చేయాలి అంతే.
సరైన సంగతి. పన్నెండు అవుతుంది టైం, వీడియో వెళ్ళిపోతారు అంటున్నాడు. కుసేపు ఆగరా, వదిలిపెట్టాలరా.
ఆడ ఏంటో అది అది మొత్తం ఎండిపోయింది.
సరేగానే ఇప్పుడు సురేంద్ర దగ్గర పెడతావా? రేత్రి నువ్వు వచ్చి నన్ను ఎక్కించుకెళ్తావా?
నువ్వు వచ్చే టైం చెబితే దాన్ని బట్టి.
పది పదిన్నర అయితే నేను దిగే వరకు ట్రైను.
సరే అయితే ఆడే ఉంటాను అయితే.
ఏడా బాపట్లోనా?
నేను ఉంటాను అయితే.
సరే అయితే మంచిది. మంచి పిల్లోడిని పట్టుకొచ్చా కదా, కొంచెం లేట్ అయినా కానీ ఆ పిల్లోడు ఎడ పట్టుకొస్తాను కారణం నిన్ను. ఈడండి రే, నా పాప ఊరికే పోదరా నీకు.
బాటిల్ పెట్టి నెత్తి మీద వేస్తావు, మళ్ళీ ఏమంటున్నావు?
శాపం రా, శాపం తగిలింది కదా ఆడికి.
ఏనయ్యా
దేనికి రా?
అవునరా, నువ్వు పెళ్లి చేసిన పిల్లల్ని కానీ బాధలు పడుతున్నావుగా.
నాకేం బాధలు లేవయ్యా, నేను పిల్లల పాపలతో బాగానే ఉన్నాను.
అంటే ఇప్పుడు నువ్వు బాధ పడుతున్నావు వల్ల ఇప్పుడు అదే కదా దాని అర్థం. ఇప్పుడు నువ్వు అన్నది
ఇంకోటి
ఏడో తారీఖు వస్తుంది రే, పదమూడేళ్ళు కట్టాలి మరి. అయ్యి బాధలేక అవునా కదా?
బాధ్యత.
జీవితం అన్న తర్వాత అటువంటి బాధలు.
జీవితం అనేది ఒక ఉచ్చు లాంటిది.
ఆ, అప్పుడు.
మళ్ళీ చూసుకున్నాను.
అదే నాకు ఈ బండి కూడా దరిద్రమయ్యేది కదా ఆగిపోయింది. నా బండి వేసుకెళ్ళిపోతున్నాడు ఇలా
ఏ
మైలేజ్ ఎంత ఇస్తుంది?
అరవై ఇరవై కాదురా, మూడు గంటలు నాకు ఉంటే కమ్మ నన్ను అడవులు పెట్టి వెళ్ళేవాడు కదా కారు కాడ.
ఇక అవసరం లేదు, అవసరం, నేను పోతాను అన్నయ్య ఉంటాయి అవి.
మొక్కలా
ఇంకో దరిద్రం ఏంటంటే దానికి నిన్నే కలుపు మందు కట్టింది.
అంటే నారులు వస్తాయి కదండి, నారులకి నీళ్ళపోత పెడతానికి ఒప్పుకున్నాడు ఒక చేలో.
ఇప్పుడు నా నా మీద ఎందుకు రా ప్రయోగాలు?
అతగాడు వెళ్ళిపోవాలంట ఖచ్చితంగా, అందుకని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు నేను మూడు గంటలకి ఎండలో నడుచుకుంటే గణపారం వెళ్ళే వరకే
నక్కలోని వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి
నిజమే. కొన్ని రోజులు
ఎందుకా
వెళ్ళిపోయాక
అందుకే కదా అంటున్నా గేర్లన్నీ.
మొత్తం వెనక్కే
ఓకే సేమ్
న్యూట్రల్లో ఉంటే వెళ్ళిద్ది.
అది.
నేను అందుకే చెప్పే ఫోన్ చేస్తాను.
జాగ్రత్త అన్నయ్య.
నా బండి వెళ్ళిపోతుంది. అరే దుర్మార్గుడు, ఆ దుష్టుడా, నా బండి వేసుకెళ్ళిపోతున్నావురా. వెళ్ళిపోతుంది,
ఏడు కాసేపు
రెండు చేతులు వెనక పెట్టుకుని వెళ్ళిపోతున్నా నేను.
కాదు, జేబులో పెట్టుకోవాలి.
అదని విషయం. పన్నెండున్నర అయితే అయింది టైం. నేనైతే మూడు గంటలకి రెండున్నరకి ఇక్కడ బయలుదేరతా. నా ప్రయాణం ఎట్లా సాగిద్ది కూడా చూడండి. అయితే మూడున్నర అయిందండి. కాలేజ్ ఫోన్ చేశారు రమ్మని. కమ్మ నిద్రపోయా, నిద్ర అయితే సరిపోయిద్ది మనకి డ్రైవింగ్ అయితే. మూడున్నర అంటే నేను ఈజీగా బయలుదేరాను, నాలుగైతే దాటిద్ది, నాలుగున్నర దాకా అయిద్ది. నెల్లూరు కాబట్టి మూడు గంటల జర్నీ ఇక్కడ నుంచి. ఎక్కడ ఎప్పుడు బయలుదేరతామో అక్కడ నుంచి మూడు గంటలు లెక్కేసుకోవడనండి. ట్రైన్స్ అయితే సిక్స్ నుంచి నైన్ థర్టీ వరకు ఫ్రీక్వెంట్గా ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ ట్రైన్స్ ఉన్నాయి. లాస్ట్ ట్రైన్ ఏదన్నా ఉందంటే పదకొండు గంటలకి ఏముంది ఒకటి. ఇందులో దేనికి అందుకుంటానో చూడాలి. కరెంట్ బిల్ వచ్చిందండి. కొత్త ఇంట్లోకి వచ్చినాక కరెంట్ అయితే పెరుగుతుంది. అక్కడ ఉన్నప్పుడు మీటరు ఒక డెబ్బై యూనిట్లు అరవై ఎనిమిది యూనిట్లు అట్లా అయ్యేది నెలకి. ఇప్పుడు మనకి ఇదిగోండి, ఏది ఇది ఇక్కడ చూడండి, బిల్డ్ యూనిట్స్ వచ్చేవరకు నూట పదిహేడు యూనిట్లు అయితే కాలింది. అంటే కరెంట్ ఖర్చు అవుతుంది. లక్కీగా మనకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ చెప్పాను కదా మీకు అంతకు ముందే. రెండు వందల యూనిట్లు దాటితే కరెంట్ బిల్ అయితే అయిద్ది. రెండు వందల లోపు ఎంత అయినా వాడచ్చు అనమాట. అదండి విషయం. ఝాన్సీ ఏం సంగతి? ఏది ఏమన్నా వెళ్తున్నానులే.
నేను వస్తున్నా.
ఎక్కడికే నిలవతా?
వస్తే కమ్మ తీసుకెళ్తే కమ్మ వస్తాగా.
నాకు ఒక భయం పట్టుకుందండి. నా బైక్ వేసుకెళ్ళినాడు అప్పుడప్పుడు హ్యాండ్ లెగ్ ఎత్తా ఉంటాడు, అదే భయం. ఫోన్ ఎత్తలేదు అనుకోండి నైట్ వచ్చేవారు అయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యిద్ది. ఏంది సరే బయలుదేరుతున్నా. అండి సంగతి. ఇప్పుడు వెళ్ళేసి కారు మీద సామాను కట్టుకోవాలి, అలాగే సూట్ కేసులు ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళాలని టాస్క్.
దాన్ని నేను ఏదన్నా బండి తాపెక్కుతారు, పిల్లోడు దారి తప్పిపోతాడు.
మూడున్నర అయిందండి, ఇక్కడ వచ్చేస్తున్నారు. అబ్బా ఏం సంగతిలో.
యారు నానా?
నెల్లూరు జాగ్రత్త.
ఏదమ్మా ఇది తెంపేసి?
చాలా రోజుల తర్వాత మళ్ళీ నడకండి. ఇప్పుడు నడవలేదనుకోండి రేపు నడవాల్సి వచ్చింది. అమ్మయ్యా చల్లబడింది కాబట్టి సరిపోయింది. రోజు నేను బైక్ వేసుకొస్తుంటే అండి ఎన్ని బైకులు వచ్చాయో. ఊ ఆ ఊరు నుంచి వస్తున్నా, ఒక బైక్ కూడా రాలేదు లిఫ్ట్ అడగటానికి. చెమటలు కారిపోతున్నాయి. అబ్బో రండి మా ఊరు. ఇదిగో అక్కడ ట్యాంక్ కనపడింది చూసారా, అక్కడ అది. అదండి మన జంక్షన్ పాయింట్ అయితే ఉంది కదా, ఝాన్సీని ఆటో ఎక్కించేది. అక్కడ దాకా అయితే నడిచి వచ్చి అక్కడ నుంచి అంకుల్ని అయితే లిఫ్ట్ అడిగి ఎక్కా అనమాట. ఈ చెమటలు పోసిన మీద ఈ గాలికి వెళ్తుంటే అసలుకి చల్లగాను భలే ఉందండి. స్వర్గం అంటే ఇదే కాబోలు అనిపించింది. షర్టు మారింది కదా చెప్పలేదు. ఆ షర్ట్ వేసుకుని బయలుదేరినాక చూస్తే పెద్ద మరక ఉంది. ఆ షర్ట్ మార్చి షర్ట్ వేసుకున్న గణపారం సెంటర్లో అయితే దిగేసి మళ్ళీ సార్ వాళ్ళ ఇంటికి అయితే నడక ప్రయాణం అనమాట. అది సంగతి.
పొద్దున్న దించి అంటే వెళ్ళిపోయావు నువ్వు.
అవునవునండి.
అటు రోడ్డు బాగాలేదు. బాగాలేదు కదా.
ఈపురుపాలెంలో అయితే ఆగామండి. ఆగి కూడా ఇరవై నిమిషాలు పైనే అవుతుంది. టైం చూసుకున్నట్లయితే ఆరు అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ. ఇంకా చీరాలు కూడా రాలేదు నేను పూర్తిగా. ఇప్పుడే ఆరైతే నాకు తొమ్మిది గంటల ట్రైను, పది గంటలకి ఏదో ఉంది, అది అందిద్దాము. బాగా అనుకోకుండా లేట్ అయిపోయింది. రేపు ఉదయం అయితే మళ్ళీ విజయవాడ కారు ఉందండి, మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోవాలి. ఏడో తారీఖు ఉంది, తొమ్మిదో తారీఖు ఉంది, పదో తారీఖు ఉంది కారు వరుసగా. రేపు ఉంది, రేపు మూడో తారీఖు, ఈరోజు ఉంది, ఈరోజు రెండో తారీఖు. అదండి విషయం. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందంటే వేదాంశ.
టంగుటూరు అయితే వచ్చామండి. ఎనిమిది అయిపోయింది టైం. ట్రైన్స్ అన్నీ వరుసగా వెళ్ళిపోతున్నాయి. ఇంకా నాకు ఈజీగా గంట ముప్పై ముప్పై కాదు గంట నలభై ఐదు నిమిషాలు పట్టిద్దండి. అంటే ఇంచుమించుగా పావు తక్కువ తొమ్మిది అవుద్ది ఆడికి వెళ్ళే వరకు. ఆ పావు గంట కూడా వేసుకోవడమే. అక్కడ నుంచి రైల్వే స్టేషన్ ఒక ఏడు కిలోమీటర్లు. ఏం చేయాలో తెలియట్లేదు, ట్రైన్స్ వెళ్ళిపోతున్నాయి. అన్న కిందకి కదా? ఆహా, ఓకే ఓకే.
ఉంటా ఉన్నాం
ఆహా, అది డైరెక్ట్ స్టేషన్ ముందు దిగుద్ది. అవును.
ప్రాబ్లం ఏంటంటే వీడు భోగి ఎక్కడ పెడతారో అర్థం కావట్లేదు.
అదండి నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చా. హౌరా మెయిల్ అనే ట్రైన్ అయితే ఉంది పదిన్నరకి. ఇంకా ఇరవై నిమిషాల టైం అయితే ఉందన్నమాట దానికి. ఇదిగోండి నెల్లూరు రైల్వే స్టేషన్. బాపట్ల ఇవ్వండి ఒకటి.
తిరుపతి నుండి.
కమాన్. షా. టికెట్ తీసుకునే ప్రక్రియ కూడా అయిపోయిందండి. రెండో నంబర్ ప్లాట్ఫామ్ అంట. టైం అయితే ఒంటి గంట చూపిస్తుందండి. నాకు తెలిసి ఇంకా ఎక్కువే అవ్వచ్చు. ఇప్పుడు దాకా బాగానే ఉంది కానండి, ఇప్పుడు నుంచే టెన్షన్ పట్టుకుంటుంది. మా వాడు ఒంటి గంటకి వస్తాడా లేదా బాపట్లకి అనేది. నెల్లూరు రైల్వే స్టేషన్లో లిఫ్ట్ సేవలను అయితే వినియోగించుకున్నాం. మా బాపట్లలో కూడా పెట్టారు, ఎప్పుడు ఓపెన్ అయితే ఏమో. ఓ వామ్మో, వెళ్ళిపోండి. జుమ్మందండి గుండె, కాళ్ళ దగ్గరకు వచ్చేసింది బాబు.
One two eight four zero Chennai Central Howrah Superfast Mail will arrive shortly on platform number two. దేశ ప్రభుత్వ జల్ శక్తి మంత్రిత్వ శాఖ. Thank you. For the
ఎగ్జాక్ట్గా టెన్ థర్టీకి వచ్చిందండి. ఒక నిమిషం అటు ఒక నిమిషం ఇటు అవ్వలేదు.
రమ్మారా రాలేక వస్తున్నావు రావయ్యా బాబు. భయం వేస్తుందండి, అందరు నార్తోళ్ళే ఉన్నారు. తెలుగు వాళ్ళు ఎక్కడ ఎక్కుతున్నారు, ఎక్కడ ఎక్కుదాం, అందరు నార్తోళ్ళేనండి. అమ్మో. ఉమ్. ఉయ్యాలు కట్టుకుంటున్నాడు ఒకదానికి.
చెప్పు.
జాగ్రత్త కూర్చో. తమ్ముడు గురించి చెప్తాను ఆగండి, బాపట్ల నగరకు వస్తుంది.
వీడియో గట్రా ఎత్తిగాను నువ్వు మొదలు పాడే. అది ఏడు అనుకుంటా,
చూపించావా?
ఏడు అనుకుంటాను అన్నంటే ఫేమస్ బాపట్ల హీరో అన్నట్టు. కార్టూన్ వాసు సినిమా చూస్తావా? బాపట్ల హీరో అన్న. Hi friends.
Hi friends.
మనం వీడి అంత క్లారిటీ కాదు నాది, లేకపోతే వీడి చెప్పు చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నేను యూట్యూబ్ ఆన్ చేస్తున్నానా? మరి ఇంకేలా యూట్యూబర్ అయిపోతాను నేను. మన ఇద్దరం అయిపోతాం. నువ్వు షేర్ చేస్తావు కదా, షేర్ చేస్తావు నువ్వు యూట్యూబర్ అయినా కంపెనీ కాదు కదా, అయిపోరా.
అయిపోయింది మీ ఇద్దరు యూట్యూబర్లు అయిపోయింది.
నువ్వు ఫేమస్ అయ్యి గొప్ప పెద్ద స్టేషన్ ఉన్నా బాపట్ల.
వచ్చేసాం.
పెద్ద స్టేషన్ ఉంటాను.
ఆ, ఇప్పుడు చేస్తున్నారు, ఇంకా బాగా చేస్తున్నారు.
అన్నీ డెవలప్ చేస్తాను అట్లా, తప్పు మాట.
హుహు.
అన్నీ శ్రీకాకుళం కూడా డెవలప్ అవుతుంది.
హ్మ్. షబ్బా. ఆ! Thanks తమ్ముడు. తమ్ముడిది రా శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం యాసలో చంపేశాడు ఇప్పుడు దాకా. ఫుల్ ఎంటర్టైన్మెంట్. రాయా బాబు. ఆ, అల్లాడిస్తున్నాడు అసలు స్లాంగ్ మామూలుగా లేదు. ఏంటంటే బాబా తమ్ముడు రా, ఏం కాదురా రా. సరే ఇదిగో ఫైనల్ పోయిందిరా. ఇక్కడ ఎక్కాలి, వెనక్కి పోతారు.
నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల తర్వాత ఫస్ట్ టైం కూర్చుంటున్నానండి. నెల్లూరు నుంచి కూర్చోవడమేను, నుంచోవడమేను. ఏం బ్రో బ్రో నామ్ క్యా నామ్ నామ్ క్యా?
సురేష్ సురేష్
సురేష్. ఏ సురేష్ గురు, మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు సురేష్. తెలుగు తెలుగు వచ్చా కొంచెం కొంచెం?
తెలుగు పూరా తెలుగు.
తెలుగు వచ్చా? అవునా?
ఇల్లు విశాఖపట్నం.
విశాఖపట్నం, ఒడిస్సా మీరు ఉండేది? ఒడిస్సా. అయితే మన వాళ్ళని ఆడుకుంటున్నాడండి. ఏట్రా రే అన్నయ్య ఫేమస్ చూడరా బాబా, యూట్యూబ్లో చెప్పి నాకు వీడియోస్ ఇచ్చారు కదా, రే సెలబ్రిటీ చూడరా బాబా అని చెప్పి మనోడు యూట్యూబ్లో చెబుతున్నాడు. అయ్యో అయ్యో, సినిమాలో చూసాం కదండి మనకి, ఇది మన నాగ చైతన్య గారి సినిమాలో ఆ యాస మాట్లాడుతున్నాడు అనమాట. రా రే రా, ఏం కాదు ఏం కాదు రా, సరే జాగ్రత్త మరి, ఇదిగో ఇదిగో ఎక్కే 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 ఇదిగో తొందరగా ఎక్కేసాయి, జాగ్రత్త మరి, బాయ్ బాయ్. అదండి సంగతి. భలే జర్నీ బాగా సాగింది, కాళ్ళు నొప్పులు ఉన్నాయి కానీ మనోడు మాటలకి ఆడకేమో తెలుగు సరిగా రాదు. రే నాయనా రాండ్రా బాబు చూడండి రా బాబు అంటాడు. రండి విషయం. ఇంతకు మా వాడికి ఫోన్ చేయరాడు, వచ్చాడో రాలేదో. వెళ్ళిపోతుంది మనల్ని తీసుకొచ్చిన హౌరా మెయిల్. ఒకటిన్నర దాటిందండి మనల్ని బాపట్లలో దింపే వరకు. మావాడు వచ్చాడంటండి, మెయిన్ గేట్ కాడ ఉన్నాడంట. మెయిన్ గేట్కి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఎక్కడ అన్నా పక్కన నువ్వే. ఈడైడే మనోడు. మన బండి వచ్చేసిందండి. బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాను రా, నిద్రపోయి వచ్చావా ఇప్పుడు దాకా?
కానీ దోమ మాత్రం బాగా ఇబ్బంది పడుతుంది.
అవునా? మాట ఇట్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సారీ రా.
వద్దులే బాబు.
అంతకు కాదు, ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉంది, నీకు తెలియదు అది, మీరే చూడండి ఒకసారి ఫ్లాష్ బ్యాక్. నా చెప్పుతో నేను ఖచ్చితంగా కొట్టుకోవాల్సిందేనండి. ఆడికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను చక్కగా సురేంద్రకి రా బండి నేను వచ్చి తీసుకెళ్తాను రా బాబు అంటే సరిపోయేది. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అయ్యాక నాకు తెలుసు వాడు అప్పుడప్పుడు ఇట్లాంటి ట్రిక్స్ ఇస్తాడని. నేను వెళ్ళే వరకు ఒంటి గంట ఒకటిన్నర అయింది బాపట్ల. ఆ టైంలో స్విచ్ ఆఫ్ వస్తే నేనేం చేయాలి? నీకు జరగాల్సిందే రా అబ్బాయి, ఖచ్చితంగా జరగాల్సిందే. అది విషయం. దగ్గొచ్చిందా?
దోమ వెళ్ళినట్టు ఉంది.
దోమ గొంతులో ఎట్ట తిన్నా? అబ్బా
అదే
ఇంటికి వెళ్దాం రా, మార్నింగ్ వద్దు.
భలే.
ఏమరా పొద్దున్న దింపుతాను రారా.
వద్దులే బాబు, నమ్మకం లేదు దొర.
రే అమ్మ నేను అనాలరా, అదేగా ఫ్లాష్ బ్యాక్లో చెప్పింది నీకు.
దేనికి రా?
నేను కర్లపాలెం సెంటర్లో నేను నీకు చెప్పానా? వచ్చి ఫోన్ చేస్తానండి, యారవరపాలెం సెంటర్లో ఉన్నానమ్మాయి వచ్చేస్తున్నానంటే వచ్చి హారన్ కొడుతున్నా, తలుపు తీయట్లేదు చూడండి. ఏంది ఏం లైట్ వేసా?
ఏం కప్పలాడుతున్నా వానకనా?
అగ్ని జమదగ్ని అయిందండి. ఇంటికి వచ్చే వరకు టైం అయితే రెండున్నర అయిందండి. మా వాడిని దింపేసేసి thank you so much రా. హ్యాండ్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వేయకుండా పోయావు. హ్యాండ్ ఇచ్చినట్టు అయిపోయాడు రా బాబు. సెంటర్ కర్లపల్లి సెంటర్లో బయలుదేరినని చెప్పాను నేను నీకు.
ఆయన నిద్రలో ఉన్నప్పుడు ఏం పాడదు, సెంటర్లో బయలుదేరుతున్నాను వచ్చినా చేస్తలే అన్నట్టుంది.
అదండి సంగతి. వీడియోకైతే ఇంతే, బాయ్. చెప్పడం మర్చిపోయా, గుడ్ మార్నింగ్. నిన్న ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయిన రైడ్ అండి ఈరోజు ఉదయం రెండున్నరకు అయితే ముగిసింది. అంటే ఉదయం అంటే అర్ధరాత్రి అనుకుంటా, అర్ధరాత్రి అనేది అనేది తెల్లవారుజామున. అదండి సంగతి, బాయ్.